ఇందాక సజయ్ గారు చెప్పినట్లు, అంటే ఎవరైనా బాధపడే స్త్రీ దానికి రుజువు అడగటం అనేది న్యాయం కాదు అని పింక్ సినిమాలో అమితాబ్ బచ్చన్ చెప్పడం జరుగుతుంది ఫైనల్ ఆర్గ్యుమెంట్లో.
భయ్యా నువ్వు ఇట్లా వెనక నుంచి రాదు, నువ్వు ఇట్లా పోరాదే. అట్లనే
అంటే నో మీన్స్ నో, అంటే she said నో అనేది, అంటే ఆవిడ బాధపడినా లేకపోతే ఒక విధమైన అఘాయిత్యానికి లేకపోతే హృదయ వేదనకి గురైన ఆ స్త్రీ ఏమంటుందంటే, ఆ అమ్మాయి విషయం చెబితే దానికి రుజువేమిటి అని అడగటం అది లక్షణం కాదు, అది న్యాయం కాదు, అది సమాజ విరుద్ధం అని ఆ సినిమాలో చెప్పడం జరుగుతుంది.
వీళ్ళు సొంతమైన అదే మాట్లాడారు.
ఇప్పుడు మ్యాగీని ఆ విధంగా అనటం, ఆ విధంగా అడగటం అనేది అన్యాయం.
అరే రానా నువ్వు
దాన్ని ఒక బాధిత హృదయం కింద పరిగణించి దాన్ని ఒక అఫెన్స్గానే పరిగణించవలసిన అవసరం.
వచ్చిన వాళ్ళు ఏం కాదు, టీవీలో వస్తావు.
అలా పరిగణించిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమిటంటే, తెలంగాణ స్త్రీ ఎన్నో, అంటే తెలంగాణలో చాలా ప్రజా ఉద్యమాలు జరిగినాయి. ఆ ప్రజా ఉద్యమాలు జరుగుతాయి. ఒకవైపు ఒక బ్రహ్మాండమైన సమసమాజ స్థాపన వైపు వెళుతుంది. దాంట్లో స్త్రీ ఎంత గొప్ప పాత్ర అంతకు ముందు వహిస్తుంది, ఇప్పుడు వహిస్తుంది అనేది నా నమ్మకం. మీకు ఇవాళ ఆధునిక మహిళ ఒక చరిత్రని తిరగరాస్తుంది అని గొప్ప కవి సివి అంటారు. తిరగరాయాలి, అలాంటిది ఇది డెఫినెట్గా తిరగరాయవలసిన అవసరం స్త్రీకి ఉంది. అలా తిరగరాయకుండా ఉండటానికి కావలసిన పరిస్థితులు ఇంపీరియలిజము, ఆ ఇంపీరియలిజం క్రియేట్ చేసే భ్రమంలో పడిపోయిన ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ దేశ ప్రభుత్వాలు, ఇలాంటివన్నీ అలా స్త్రీ ముందుకు వెళ్లకుండా, ఒక బాధ్యతతో ముందుకు వెళ్లకుండా, సమాజ స్థాపనలో పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళని కేవలం సౌందర్య వస్తువుల కింద వాటి కింద మార్చడం, వాళ్ళ యొక్క పనిని, వాళ్ళ యొక్క కార్యదీక్షని కర్తైల్ చేయడానికి ఉపయోగించేది. అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇంపీరియలిజం అనేది ఫ్యామిలీ స్ట్రక్చర్ని, అసలు పేట్రియార్కల్ అథారిటీని ఎస్టాబ్లిష్ చేస్తుంది. పేట్రియార్కల్ సిస్టము ఎప్పుడైతే అది ఇదైపోతుందో డెఫినెట్గా మనల్ని అందరినీ అణచివేస్తున్న ఇంపీరియలిజం అంటే ఫార్టిఫైడ్ క్యాపిటల్ అనేది ఏ విధంగా ఇదైపోతుందో, నిర్వీర్యం అయిపోతుందో అందరికీ తెలిసిన విషయమే. అది ముఖ్యంగా స్త్రీ గుర్తించకుండా, అంటే పురుషులు అధికార స్థానంలో ఉన్నారు కనుక కొంత కొద్దో గొప్ప తెలియక కొన్ని ఆ జిడ్డులు వాళ్ళకి అంటుతాయి, ఆ జిడ్డులతోనే వాళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. అలా కాకుండా ఉండటానికి ఇంపీరియల్ సామ్రాజ్యవాదం పనిచేస్తూ ఉంటుంది. ఇవాళ ఇందాక జర్నలిస్టులు గురించి చెప్పారు. జర్నలిస్టులు ముఖ్యంగా అందం, సౌందర్యం అనే విషయానికి అర్థం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందం అనేది ఇమాన్యుయల్ కాంట్ దగ్గర నుంచి దాని యొక్క మాట మారిపోయింది. ఇదివరకు ఈస్థెటిక్స్ని సౌందర్య శాస్త్రం అనేవారు, అది కాదు, అది కళాతత్వ శాస్త్రం అని అందరూ గుర్తించడం జరిగింది. కళ అంటే ఏమిటి అంటే it is an expression. అంటే మనిషిగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఎక్స్ప్రెస్ చేసే విషయం. ఆ ఎక్స్ప్రెషన్ అనేది ఇగాలిటేరియన్ అవుట్లుక్తో మొత్తం సమాజానికి ఉపయోగపడేట్లు ఉండాలి. దానికోసం వచ్చేది అది. అలా గుర్తించకుండా అందం అందాల పోటీలను పెట్టడం అనేది భ్రమల్లో ముంచెత్తడానికి, పేట్రియార్కల్ సిస్టమ్ని సపోర్ట్ చేయడానికి, తర్వాత ఇంపీరియలిజం అనేది దాన్ని ఫార్టిఫై చేయడానికి, దాని యొక్క ఇంట్రెస్ట్ని కాపాడటానికి ఉంటాయని గ్రహిస్తూ ఈ సభను నడుపుతున్న మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.